హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. Today recipe వచ్చేసి మనకి ఎంతో ఇష్టమైన పానీపూరి అండి. ఈవినింగ్ టైంలో అలా మనం బయటకు వెళ్ళి పానీపూరి తింటూ ఉంటాం కదండి. సో మరి మనం ఇంట్లోనే పానీపూరిని సింపుల్గా ఎలా చేసుకుందామో చూద్దామా. ముందుగా మనం ఒక గ్లాస్ బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఉప్మా రవ్వ అంటారు కదండి. సో ఒక గ్లాస్ బొంబాయి రవ్వను తీసుకొని ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి ఒక గ్లాస్ మైదాని అయితే తీసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలండి. మరి సాఫ్ట్గాను ఉండకూడదు, మరీ అని గట్టిగాను ఉండకూడదు, సమానంగా ఉండాలండి. సాఫ్ట్గా ఉన్నట్టయితే పూరీలు మెత్తబడిపోతాయి. పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక తడి క్లాత్ని అయితే వేసేసి పిండిని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. ఈలోపు మనం వాటర్ని అయితే చూద్దాము పానీపూరిలోకి. ఇక్కడ నేను కొంచెం పుదీనా అయితే తీసుకున్నాను. కొంచెం కొత్తిమీరని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. కొంచెం రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. కొంచెం అల్లం, కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తని ప్యూరీలా అయితే ఇప్పుడు మనం చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మెత్తని పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. కానీ ఇక ఇక్కడ నేను ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇక రెండు గ్లాసుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇక నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే నేను ముందుగానే నానబెట్టుకొని పెట్టుకున్నానండి. సో ఇక్కడ ఆ పులుపుని కూడా నేను ఈ పానీలోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, జీలకర్ర, ధనియాల పొడి అనమాట. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం చాట్ మసాలా కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకొని మనం ఒకసారి కలుపుకొని ఒకసారి టేస్ట్ చూద్దాము సరిపోయిందో లేదో. నాకు ఇక్కడ కొంచెం పులుపు తగ్గింది అనిపించింది, అందుకని మళ్ళీ యాడ్ చేసుకున్నాను అనమాట. ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత పానీపూరీలోకి పానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను బఠానీలను ఐదారు గంటల ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో వేసుకునే ముందు ఒక పొటాటోని కూడా పీల్ తీసేసుకొని వేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా నేను ఉడకనిచ్చానండి వాటర్ పోసుకొని. ఇప్పుడు ఉడికిన తర్వాత ఒకసారి మనం మూత తీసి ఇలాగా స్మాష్ చేసుకుంటున్నాను బఠానీని ఆలుని. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలి, ఒక పచ్చిమిర్చి, కొంచెం కారం, కొంచెం సాల్టు, ధనియాల జీలకర్ర పొడి అండ్ చాట్ మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఫైనల్లీ కొత్తిమీర వేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఆలు అండ్ బ బఠానీ మసాలా అయితే ఇలా రెడీ అయిపోయింది. మనం ముందుగా నానపెట్టుకుని పెట్టుకున్నాం కదండి పిండిని. సో ఒకసారి మనం ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఈ పిండిని ఒక త్రీ బాల్స్గా డివైడ్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలాగా మూడు బాల్స్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక పిండి ముద్దను తీసుకొని చిన్న చిన్న పిండి ముద్దలుగా అయితే డివైడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగే మొత్తాన్ని మనం చిన్న చిన్న బాల్స్గా అయితే చేసుకోవాలండి.
ఇలాగా అన్ని బాల్స్ అయిపోయిన తర్వాత మనం హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల పిండి ముద్దలు అనేవి ఆరిపోకుండా ఉంటాయి. ఇలా వేసుకున్న తర్వాత ఈ చపాతీ పిండికి అనేది నేను అయితే కర్రకి ఆయిల్ అయితే అప్లై చేశాను అనమాట. ఇక్కడ ఒక పిండి ముద్దను తీసుకొని మనం ఇప్పుడు పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం పాలిథిన్ కవర్ మీద అయితే ఈ పూరీల్ని వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అయితే చేసుకోవాలి. మరీ పలుచగానే ఉండకూడదు, అలా మరీ గట్టిగానే ఉండకూడదండి పూరి. ఇలాగే అన్ని పూరీల్ని చేసుకోవాలి. చేసుకొని ఇలా కవర్ మీద వేసి మనం ఆల్రెడీ ఇందాక వెట్ క్లాత్ని వేసాం కదండి, ఆ వెట్ క్లాత్ మనం ఈ కవర్ మీద అయితే వేసుకొని ఉంచుకోవాలన్నమాట. అన్ని పూరీలను అయితే అలాగే రెడీ చేసుకోవాలి. ఇక్కడ మీరు చపాతీ పిండి అయినా చేసుకోవచ్చు. చపాతీ పిండిలాగా రోల్ చేసుకొని మనం చిన్న మూత కానీ అలా తీసుకొని కట్ చేసుకోవచ్చు అండి. అలా అయినా చేసుకోవచ్చు. చూడండి, పా పూరీలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్క పూరిని వేసుకుంటూ దాన్ని ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేయడం వల్ల పూరి అనేది పొంగుతుంది. ఇలా పొంగిన తర్వాత ఇంకో వైపుకి అనేది మనం తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఫ్రై అయిపోయాం కదా, మనం ఇలా పక్కకు తీసుకుంటున్నాము. సరిగా వేగకపోయినా కానీ పూరీలు అనేవి మెత్తబడిపోతాయండి. చూడండి, ఇలాగా ఒక సైడు కాలిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి అనేది మనం తిప్పుకోవాలి. తిప్పుకొని ఇలాగా పూరీలన్నీ రెడీ చేసుకోవాలండి. చూడండి, పూరీలు అయితే రెడీ అయిపోయాయి. అంతే అండి పానీపూరి అయితే. చూడండి, ఇంక మనం తినేయడమే. Please do like, share and subscribe.